సార్వత్రిక ఎన్నికల్లో మైదుకూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న పుట్టా సుధాకర్ యాదవ్ నేడు తహసీల్దార్ కార్యాలయంలో ఎలక్షన్ ఆర్ఓ చంద్రమోహన్ ఎదుట నామినేషన్ పత్రాన్ని దాఖలు చేశారు. ఈ సందర్భంగా పుట్టా సుధాకర్ యాదవ్ మాట్లాడుతూ రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో రెండు దఫాలు ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయినప్పటికీ ప్రజలు తనను విశ్వసిస్తున్నారని, ఈసారి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఖచ్చితంగా ఎమ్మెల్యేగా పట్టం కడతారని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.
రెండు వేల ఇరవై నాలుగులో మీ గెలుపు అవకాశాలు ఏ రకంగా ఏ రకంగా ఉన్నాయనుకుంటున్నారు?
ఖచ్చితంగా ప్రజలు ఆలోచిస్తున్నారు, రాష్ట్రాన్ని దివాలా పట్టిన రాష్ట్రాన్ని బాగుపరచాలంటే చంద్రబాబు నాయుడు రావాలి. చంద్రబాబు రావాలంటే ఇక్కడ మైదుకూరులో మేము గెలవాలి. దానికోసం ప్రజలందరూ ఎదురు చూస్తున్నారు. ఈ పదమూడు ఐదు ఇరవై నాలుగు తారీఖున ఖచ్చితంగా గుణపాఠం చెప్తారు. ఇప్పుడు కూడా మేము ప్రజలు లేకపోతుంటే ప్రతి గ్రామం నుంచి మేము ఊహించరా ఊహించని రీతిలో వాళ్ళే తండోపతండాలు వచ్చి పార్టీలో చేరుతున్నారు. వారికి అందరూ కూడా నేను కృతజ్ఞత తెలియజేసుకుంటూ ప్రజలను కోరేది ఒకటే, మేము రెండు సార్లు ఓడిపోవడం జరిగింది. ఒక్కసారి అవకాశం ఇవ్వండి, మన మైదుకూరు నియోజకవర్గాన్ని రాష్ట్రాన్ని అభివృద్ధి చేసే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటుంది. మీకోసం మేము అహర్నిశలు ఎప్పటికీ కష్టపడి పనిచేస్తాం. వేరే ఆశయంతో రాజకీయంలోకి రాలేదు. మేము ప్రజలను నియోజకవర్గం అభివృద్ధి చేసే ఆశయంలోనే రాజకీయంకి వచ్చాము. మేము ఎక్కడ సంపాదించుకోవాలని రాజకీయంకి ఇక్కడికి మైదుకూరుకి రాలేదు. కాబట్టి ప్రజలందరూ ప్రజలందరినీ కోరుకోవడం ఒకటే, ఒక్క ఛాన్స్, ఒక్క అవకాశం మాకు ఇవ్వండి, మేము మైదుకూరు నియోజకవర్గం అభివృద్ధి చేసి చూపిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ప్రజలందరినీ ఒక్కసారి ఆశీర్వదించవలసిందిగా కోరుకుంటున్నా. కూటమి తరఫున అంటే కూటమి అంటే జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ తరఫున కూటమి తరఫున. జనసేన అంటే ఈ జనసేన ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు ఓటు ఎప్పుడు ఎట్టి పరిస్థితుల్లో చీలకూడదు, ఈ రాక్షస పరిపాలన అంతమొందించాలని చెప్పి మద్దతు తెలిపినటువంటి పవన్ కళ్యాణ్ గారికి, అదే రకంగా మన రాష్ట్ర ఆర్థిక పరిస్థితి చాలా దారుణంగా ఉన్న పరిస్థితుల్లో మన రాష్ట్రాన్ని ఆదుకోవాలంటే ఖచ్చితంగా సెంట్రల్లో బీజేపీ ప్రభుత్వం రావడం ఖాయము. బీజేపీ ప్రభుత్వం ఉంటే మన రాష్ట్రం కూడా బాగుపడుతుందని చెప్పి జ బీజేపీతో కలవడం జరిగింది.